Hi hello welcome back to my channel Navya Fiction. ఈరోజు అయితే నేను మేడ్చల్లో ఉన్న ఫేమస్ టెంపుల్స్కి వెళ్తున్నాను. అండ్ మేమైతే ఫ్యామిలీతో వచ్చేసాం. ఫస్ట్ అయితే మేము గన్పూర్ గుట్టకి వచ్చాం. గన్పూర్ గుట్ట అనేది మేడ్చల్లో ఉంటుంది. అండ్ ఈ గుట్ట చాలా ఫేమస్. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారు. అండ్ మీకు తెలిసినట్టయితే last year two thousand two thousand twenty టూలో చాలా బ్రహ్మోత్సవాలు జరిగాయి ఇక్కడ. అండ్ ఈ గుట్ట పైనుంచి చూస్తే వ్యూ చాలా బాగుంది. అండ్ మేమైతే బైక్స్ మీద వెళ్ళాం. అండ్ అక్కడ రోడ్స్ కూడా కొంచెం డేంజర్గా ఉంటాయి, సో జాగ్రత్తగా వెళ్ళండి. అండ్ అక్కడ వ్యూస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ మేము వచ్చేసి షామీర్పేట్ లేక్కి వెళ్ళాం. అండ్ షామీర్పేట్ లేక్ ఎంత ఫేమసో అందరికీ తెలుసు. ఎవరిదైనా బర్త్డే కానీ ఎక్కడ ఈవినింగ్ టైంలో ఎలా బయటికి వెళ్ళాలి అనుకుంటే, వీకెండ్లో బయటికి వెళ్ళాలి అనుకుంటే ఫ్రెండ్స్తో షామీర్పేట్ లేక్ అనేది best destination. So Shamirpet lake కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ మేము వచ్చేసి బద్రీనాథ్ టెంపుల్కి వెళ్ళాం. బద్రీనాథ్ టెంపుల్ అనేది ఉత్తరాఖండ్లో ఉంటుంది. సో ఈ దక్షిణ్ బద్రీనాథ్ అనే టెంపుల్ని same replica of Badrinath temple లాగా కట్టారనమాట. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి బ బందమైలారం విలేజ్ నియర్ మేడ్చల్లో ఉంటుంది. అండ్ హైదరాబాద్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ ఈ టెంపుల్కి రావడానికి. యాక్చువల్గా అయితే ఉత్తరాఖండ్ ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర అనేది ఒకటి ఉంటుంది. అది ఓన్లీ సిక్స్ మంత్స్ వరకే ఓపెన్ ఉంటుంది. సో అందులో ఇది ఒక టెంపుల్. సో మీరైతే ఇక్కడికి వస్తే ఎవ్రీ డే ఓపెన్ ఉంటుంది. సో ఇక్కడ ఇది ఇది ఒకటి ప్రత్యేకత. ఇక్కడ ఈ దక్షిణ బ బద్రీనాథ్ ఆలయంలో ఉన్న దేవుడి దేవుడి idol same replica of Uttarakhand బద్రీనాథ్లో ఉన్నట్టే ఉంటుంది. వీకెండ్స్లో అయితే చాలా పబ్లిక్ ఉంటారు. నార్మల్ డే టైంలో విజిట్ చేస్తే మీరు వీక్ డేస్లో మీకు చాలా తక్కువ క్రౌడ్ ఉంటుంది. అండ్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా మీకు ఫీజబుల్గా ఉంటుంది. అండ్ ఆల్సో మీకు ఎనీ క్యాబ్స్ are Ubers ఇలా ఏవి బుక్ అవ్వవు, ఎందుకంటే ఈ టెంపుల్ కొంచెం అవుట్స్కట్లో ఉంటుంది. సో మేబీ ఒకవేళ బుక్ అవుతే అది మీ లక్. షేర్ ఆటోస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ టెంపుల్ ఇంకా డెవలప్ అవుతుంది. అండ్ సరౌండింగ్స్లో కూడా ఇంకా కడుతున్నారు. సో అండర్ మెయింటెనెన్స్లో ఉంది. అండ్ ఆర్కిటెక్చర్ అయితే సేమ్ కలర్స్ అండ్ ఎవ్రీథింగ్ మీకు బద్రీనాథ్లో ఉన్నట్టే ఉంటుంది. అండ్ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి Monday to Friday morning eight A M to twelve thirty P M and evening four P M to seven thirty P M open ఉంటుంది. అండ్ సాటర్డే సండే వచ్చేసి eight A M to twelve thirty P M open ఉంటుంది. And three thirty P M to seven thirty P M evening open ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము జయదర్శిని టెంపుల్కి వెళ్ళాము. అండ్ జయదర్శిని టెంపుల్ కూడా ఎంత పీస్ఫుల్గా ఎంత పీస్ఫుల్గా ఉందంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ టెంపుల్. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ అయితే డైలీ పూజాస్ జరుగుతాయి. అండ్ అక్కడ చాలా పీస్ఫుల్గా రోడ్స్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటాయి. అండ్ నేచర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టోటల్గా అయితే ఫ్యామిలీతో వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ పీస్ఫుల్గా హ్యాపీగా ఉండొచ్చు ఇక్కడికి వచ్చి. Hope you all like this video. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ వస్తున్నాయి. Stay tune. Bye. Thank you for watching.